మోసకారి చందమామ కథ. ఒకానొక దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒకతే కూతురు. ఆ పిల్ల చాలా అందగత్తే. అందుచేత అనేక మంది యువకులు వచ్చి ఆమెను మాకిమ్మంటే మాకిమ్మని రాజును వేధించుకు తినసాగారు. రాజుగారు తెలివితేటల్లో ఉద్దండు. ఆయనను ఎవరూ మోసగించలేరు. అందుచేత తన కుమార్తెకు వరుణ్ణి నిర్ణయించడానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. నన్ను మోసపుచ్చిన వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేసి నా అర్ధరాజ్యం కూడా కట్టబెడతాను అని ఆయన తన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. రాజుగారిని మోసగించడానికి ప్రయత్నించి ఓడిపోయిన వారికి కొరడా దెబ్బలు. రాజుగారు చాలా గొడుసువాడు. ఆయనను మోసగించలేకపోతే కొరడా దెబ్బలు తినాలి. అయినప్పటికీ అందగత్తైన రాజకుమార్తెను పెళ్లాడాలన్న ఆశతో చాలామంది యువకులు వచ్చి రాజుగారిని మోసగించలేక కొరడా దెబ్బలు తిని వెళ్ళిపోయారు. ఆ నగరంలోనే ఒక ధనికుడున్నాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. వారిలో పెద్దవాళ్ళిద్దరూ తెలివిగలవాళ్లు. మూడోవాడు ఒట్టి చెవటలాగుండేవాడు. వాడి అన్నడు ఏ పనికి అక్కరకు రాక అస్తమానం గోళుగిల్లుకుంటూ ఒక మూల కూర్చునేవాడు. వాణ్ణి అందరూ బుద్ధుడు అని పిలిచేవాళ్ళు. ధనికుడు పెద్ద కొడుకు ఒకనాడు తండ్రితో, నాన్న, రాజకుమార్తెను పెళ్లాడటానికి అందరూ ప్రయత్నిస్తున్నారు, నేను కూడా ప్రయత్నిస్తాను అన్నాడు. వెళ్ళిరా నాయనా, ఈ ప్రయత్నించే వాళ్ళంతా నీకన్నా తెలివిగల వాళ్ళ ఏమిటి అన్నాడు తండ్రి. పెద్దవాడు బయలుదేరి రాజుగారి ఇంటికి వెళ్ళి తాను వచ్చిన పని తెలియజేసి రాజుగారి దర్శనం కోరాడు. భటులు వాణ్ణి రాజుగారుండే గదికి తీసుకుపోయారు. వాడు రాజుగారికి నమస్కారం చేస్తూ కిటికీ గుండా బయటకు చూసి, ఆ కనిపించే మూడు నల్లబాతులు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు ఆశ్చర్యంగా. నీ తెలివితేటలు తగలడట్టే ఉన్నాయి, చూడటానికి ఒక నల్లబాతు చాలదు, వీణ్ణి తీసుకుపోయి కొరడా దెబ్బలు కొట్టి పంపేయండి అన్నాడు రాజు. భటులు వాణ్ణి కొరడాతో కొట్టారు. పెద్దవాడు దెబ్బలు తిని ఇంటికి తిరిగి రాగానే రెండో వాడికి కూడా అదే బుద్ధి పుట్టింది. వాడు కూడా తండ్రి అనుమతి పొంది రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. వాడు వచ్చిన పని తెలియగానే వాణ్ణి కూడా రాజుగారి గదిలోకి పంపారు. వాడు కూడా కిటికీలో నుంచి బయటికి చూసి, అదేమిటి, ఆ చెట్టు మీద కూర్చున్న కాకి వీపు పైన మూడు తెల్లటి చారలున్నాయి అన్నాడు. కాకి వీపున చారలు అబద్ధము, నీ వీపున వాతలు నిజమూను, వీణ్ణి పట్టుకుపోయి కొరడాతో కొట్టి పంపేయండి అన్నాడు రాజు. రెండోవాడు కూడా పరాభవం పొంది తిరిగి వచ్చాక బుద్ధుడు తండ్రితో తాను వెళ్ళి రాజును మోసగించి రాజకుమార్తెను పెళ్లాడతానన్నాడు. గొడుసువాళ్లైనా నీ అన్నలకు చేతగాని పని నీ వల్ల అవుతుందా? నువ్వు అసలే బుద్ధ విగ్రహానివి అన్నాడు తండ్రి. కాని బుద్ధుడు పట్టుబట్టాడు. సరే, అంత ఉబలాటంగా ఉంటే వెళ్ళి కొరడా దెబ్బలు తినరా అన్నాడు తండ్రి.
మూడోవాడు గోడ వెంకన వేలాడే మాసిపోయిన కుళ్ళాయి తీసి దులిపి చేత పట్టుకుని రాజుగారింటికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక అమ్మి నెత్తిన కుండల దొంతలు పేర్చి పెట్టుకుని కనిపించింది. ఏమమ్మీ, ఈ కుండలు ఎక్కడికి తీసుకుపోతున్నావు అన్నాడు బుద్ధుడు. అమ్మటానికి నాయనా అన్నదామె. బుద్ధుడు వాటి ఖరీదడిగాడు. కుండలమ్మే మనిషి మూడు రూపాయలన్నది. ఐదు రూపాయలు ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా అన్నాడు బుద్ధుడు. ఆమె ఒప్పుకున్నది. ఇద్దరూ కలిసి రాజుగారింటి దాకా వెళ్లారు. ఏం చెయ్యాలో ఆమెకు బుద్ధుడు వివరంగా చెప్పాడు. ఇద్దరూ రాజుగారింట బయట ఆగారు. బుద్ధుడు గట్టిగా, నేనమ్మను, నాకు కావాలి, ఊరికే నన్ను పీడించుకు అని అరవసాగాడు. ఈ కేకలు విని రాజుగారు బయటకు వచ్చి బుద్ధుడిని చూసి, ఎందుకలా పొలి కేకలు పెడుతున్నావు, అమ్మటానికి నీ దగ్గర ఏమున్నది అని అడిగాడు. ఈ కుళ్ళాయి మహారాజా, ఇది మాయల కుళ్ళాయి, దీనిని నెత్తిన పెట్టుకుంటే ఎవరినన్నా మోసగించవచ్చు అన్నాడు బుద్ధుడు. ఏది, ఎవరినన్నా మోసగించు అన్నాడు రాజు. బుద్ధుడు కుళ్ళాయి నెత్తిన పెట్టుకుని అటూ ఇటూ చూసి కుండలమ్మే మనిషి దగ్గరికి వెళ్ళి, ఏయ్, నీ కుండలన్నీ పగలగొట్టు అన్నాడు. వెంటనే ఆ మనిషి తన నెత్తిన ఉన్న కుండలు ఒక్కొక్కటే తీసి నేలకేసి కొట్టసాగింది. రాజు నిర్ఘాంతపోయాడు. అలాంటి కుళ్ళాయి ఇతరుల దగ్గర ఉండటం తనకు తన కుమార్తెకు అంత క్షామం కాదనుకుని ఆయన దాన్ని తనకు విక్రయించమన్నాడు. బుద్ధుడు చచ్చినా ఆ కుళ్ళాయిని అమ్మనన్నాడు. రాజుగారు సంచీడు మొకరీలు ఇవ్వచూపినాక వాడు బుర్రగోక్కుని, సరే ఇవ్వండి, ఎవరికో ఒకరికి దీన్ని ఎప్పటికైనా అమ్మేదే కదా అన్నాడు. తరువాత వాడు రాజుకు కుళ్ళాయి ఇచ్చి మొహరీల సంచి తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు ఆ డబ్బుతో గొప్ప దుస్తులు కొని వాటిని ధరించి మర్నాడు రాజుగారి వద్దకు వెళ్ళి తమ కుమార్తెనిచ్చి వివాహం చేయించండి అని అడిగాడు. రాజుకేమనాలో తోచలేదు. కుళ్ళాయిలో మహిమేమీ లేదని, తనను వాడు మోసగించాడని అప్పటికి ఆయన గ్రహించి ఉన్నాడు. చివరికైనా, నువ్వు నన్ను చెప్పి మోసగించలేదు, రేపు ఉదయం మంత్రిని బలాత్కారంగా నా దగ్గరికి తీసుకురాగలిగితే నువ్వు నిజంగా తెలివిగలవాడవని నమ్ముతాను అన్నాడు. చిత్తం అని బుద్ధుడు వెళ్ళిపోయాడు. మర్నాడు మంత్రి తన ఇంటనే ఉండి ఇంటి చుట్టూ నౌకలను కాపలా పెట్టి బుద్ధుడు అక్కడికి వచ్చినట్లయితే మెత్తగా తన్నమన్నాడు. ఈ లోపల బుద్ధుడు మారువేషం వేసుకుని ఒక గోతం సంచిలో దూరి మంత్రిగారింటి సమీపానికి దొర్లుకుంటూ వచ్చాడు. అది చూసి భటులు ఆశ్చర్యంతో సంచిని సమీపించి, ఏయ్, సంచిలో ఎవరు నువ్వు అని అడిగారు. ష్, మాట్లాడకండి అన్నాడు బుద్ధుడు. భటులు ఈ సంగతి మంత్రితో చెప్పారు. ఆయన హడావిడిగా బయటికి వచ్చి సంచిలో ఉన్న బుద్ధుణ్ణి ఎవరురా నువ్వు అని గద్దించి అడిగాడు.
మాట్లాడకండి, ఇది జ్ఞానసంచి, నాకు అనేక విషయాలు చెప్తుంది అన్నాడు బుద్ధుడు తాపీగా. ఏది అది చెప్పే సంగతుల్లో ఒకటి చెప్పు అన్నాడు మంత్రి. నిన్న రాజుగారిని మోసగించిన దుర్మార్గుడు మీ ఇంటిపైకి పదిహేడు మంది యోధులతో వచ్చి పడబోతున్నట్ట, ఈ సంచి చెప్తోంది అన్నాడు బుద్ధుడు. మరి నేనేం చెయ్యాలి అన్నాడు మంత్రి కంగారుగా. సంచీనే అడగండి అన్నాడు బుద్ధుడు. మంత్రి సంచి విప్పి బుద్ధుడిని బయటికి రానిచ్చాడు. మంత్రి సంచిలో కూర్చుని నేనేం చెయ్యాలి అని సంచీని అడిగాడు. ఇంతలోనే బుద్ధుడు సంచి మూతి బిగించి కట్టి మంత్రిని భుజాన వేసుకుని పోయి రాజుగారి ఎదుట పెట్టాడు. ఈ పరీక్షలో గెలిచావు. రేపు వచ్చి అంతఃపురంలో ఉన్న నా కుమార్తెను గుర్తించి పెళ్ళాడు. జ్ఞాపకం ఉంచుకో. నా కుమార్తెకు ఎనభై మంది పరిచారకులు ఉన్నారు. వారిలో నా కుమార్తె ఎవరో నువ్వే గుర్తించాలి కానీ నీకెవ్వరూ చూపరు. నా కుమార్తెను గుర్తించలేకపోతే నీకు పెళ్లి లేకపోగా కొరడా దెబ్బలు తప్పవు, తెలిసిందా అన్నాడు రాజు. మర్నాడు బుద్ధుడు ఒక చిన్న సంచిలో ఎలుకను ఒకదాన్ని వేసుకుని అంతఃపురానికి బయలుదేరి వెళ్ళాడు. వాడు వెళ్ళేసరికి ఎనభై ఒక్క మంది కన్యలు అందరూ ఒకే రకంగా బట్టలు కట్టుకుని నగలు పెట్టుకుని కూర్చుని ఉన్నారు. రాజుగారు కూడా అక్కడే ఉన్నారు. వీరిలో నా కుమార్తెను గుర్తించు అన్నాడు రాజు. బుద్ధుడు తన చేతిలోని సంచి విప్పి ఎలుకను ఆ కన్యల మధ్యగా గిరవాటు వేశాడు. కన్యలందరూ కెవ్వు నరిచి చిందరవందరగా అటూ ఇటూ పరిగెత్తారు. కాని వారిలో ఒకతే మూర్చిపోయింది. వెంటనే మిగిలిన వాళ్ళు ఎలుకను మర్చి మూర్చిపోయిన కన్యకు ఉపచారాలు చేయసాగారు. బుద్ధుడికి పరమానందమైంది. వాడు నవ్వుతూ రాజుగారి కేసి తిరిగి మూర్చిపోయిన కన్యను చూపించి, ఈమె మీ కుమార్తె అన్నాడు. చేసేది లేక రాజుగారు మంచి ముహూర్తం చూసి తన కుమార్తెను బుద్ధుడికిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం అతనికి దారపోశాడు. బుద్ధుడు అందరికన్నా తానే తెలివిగలవాడిని అనిపించుకుని రాజకుమార్తెతో సుఖంగా కాపురం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.